ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి డిసెంబర్ 24, 25 తేదీల్లో ఒక బంధం దూరం కాబోతుంది. ఈ కుంభ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో కుంభ రాశి వారికి రాహువు మీ జన్మ రాశిలో సంచరించటం వల్ల మీకు ఈ సమయంలో కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఈ సమయంలో రాహు ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఆకస్మిక ధనం మీకు రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థం అవుతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే మీకు కొన్ని అవకాశాలు అయితే రాబోతున్నాయి. కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ కుంభ రాశిలో జన్మించిన వారు శనిగ్రహ ప్రభావంతో చాలా విషయంలో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇక రాశి వారు ఏంటంటే వీరు కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వారికి సహనం, నిజాయితీ, కర్తవ్యం, ప్రతిపష్టకత స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కానీ దానిలో నిమగ్నమై ఉంటారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సమాజంలో తెచ్చుకుంటారు. ఈ రాశి వారు చాలా విషయాల్లో స్థిరమైన స్వభావాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క లక్ష్యాల పట్ల అంకిత భావంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే స్వతహాగా చాలా అంటే చాలా తెలివిపరులు అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు. వీరు చాలా విషయాల్లో క్రమశిక్షణగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరి దగ్గర కూడా వీరు తగ్గరు అని చెప్పుకోవచ్చు. వీరి తప్పు లేకపోతే ఎవరి దగ్గర తల వంచరు. ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే భాగోద్వేగంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరికి ఓపిక అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారి యొక్క సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన కూడా వీరికి చిన్న వయసులోనే తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు. ఈ యొక్క కుంభ రాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు వీరిని చూసి ఆకర్షితులు అవుతారు. వీరు చిన్న వయసు నుంచే కష్టపడే తత్వాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారికి కష్టం విలువ ఎక్కువగా తెలుస్తుంది. వీరిపై వీరు ఆధారపడతారు కానీ ఒకరి మీద వీరు ఎప్పుడూ ఆధారపడరు అని చెప్పుకోవచ్చు. సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారు అందరికీ సహాయం చేస్తారు కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. అలాగే ఈ రాశి వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతుంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని ముఖ్యంగా మోసం చేస్తారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను తట్టుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారికి డిసెంబర్ 24, 25 తేదీల్లో అయితే ఒక బంధం అయితే ఈ సమయంలో దూరం కాబోతుంది. ఈ సమయంలో అయితే కుంభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలే ఈ 2 రోజుల్లో మీకు లభించబోతున్నాయి. కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల మీరు గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ప్రయత్నాలు చేయండి. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో సమాజంలో గౌరవం లభిస్తుంది. మీరు గతంలో చేసిన మంచి పనులకు మీకు సమాజంలో విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీరు ఎప్పుడూ ఎవరికైనా సహాయం చేసే విషయంలో ముందుంటారు.
మీ సహాయం కోసం కొంతమంది వ్యక్తులు మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయంలో చదువుపై ఏకాగ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మీరు కీలకమైన మార్పులు చేయటం వల్ల వ్యాపారం దినదినంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా ఉన్న వ్యాపారంలో ఇబ్బందులు, సమస్యలు తొలగిపోయి వ్యాపార విస్తీర్ణ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే పిల్లల పరంగా మీరు మంచి శుభవార్త అయితే వినే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు బంధుమిత్రుల సలహాల వల్ల మీకు కొంచెం భారంగా అనిపిస్తాయి వారి యొక్క సలహాలు. మానసిక ఒత్తిడి కూడా మీకు పెరుగుతుంది. ఆర్థికంగా మీకు చాలా లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారటం వల్ల ఉన్నత స్థాయికి మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. ఈ సమయంలో మీకు కెరియర్ గ్లో అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే భాగస్వామితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కేతువు ప్రభావం ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండటం వల్ల భాగస్వామితో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మికంగా మీకు ధనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, లేదా మీ యొక్క పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ 2 రోజుల్లో డబ్బు అయితే ఏదో విధంగా మీ చేతికి అందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభ రాశి వారికి డిసెంబర్ 24, 25 తేదీల్లో అయితే ఒక బంధం అనేది దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్న ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే గతంలో ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. అటువంటి వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి మళ్ళీ మీ జీవితంలోకి రావాలని, వారు మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తున్నారు. మీరు ఎదుగుతుంటే వారు చూడలేక మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీకు నష్టం చేయాలని చూస్తున్నారు. జాగ్రత్త. వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజులు అయితే SR అనే అక్షరాలతో ప్రారంభం వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఇటువంటి ఒక బంధం అనేది మీకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.